చూస్తూనే ఉన్నాం ప్రజలు. కానీ ఇదంతా కూడా తప్పులు తడగ్గా చేసి ఆఖరి గవర్నర్ ప్రసంగం కూడా తప్పుగానే రాసిచ్చారు, తప్పుగానే తప్పుదోవ పట్టించారు అంటూ కూడా నిన్న ప్రెస్ మీట్లో చెప్పినటువంటి అంశం. ఏమంటారు? ఫస్ట్ ఆ ప్రెస్ మీట్ సంబంధించి సమాధానం చెప్పండి, తర్వాత వైట్ పేపర్స్ గురించి మాట్లాడదాం.
నమస్కారం అండి ఆశా గారు. ముందుగా మీకు ప్యానెల్ సభ్యులకి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడు ఈ శ్వేతపత్రాలు రిలీజ్ ఏదైతే ఉందో, ప్రస్తుతం రాష్ట్రం ఏ దుస్థితిలో ఉంది అననే దానికి గత 5 సంవత్సరాలు నిరంకుశ పాలన ఏ విధంగా సాగింది అనే దానికి జనాలకి అర్థమయ్యేటట్లుగా చెప్పే విధంలో భాగంగానే ఈ శ్వేతపత్రాలు అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇందులో ఇప్పటికీ కూడా కొంతమంది అధికారులకు కావచ్చు, కొంతమంది కొన్ని శాఖల్లో పనిచేసే కీలకమైన ఉద్యోగులకు కావచ్చు, ఇంకా ప్రభుత్వం మారింది అన్న విషయాన్ని వాళ్ళు ఇంకా గ్రహించలేకపోతున్నారో ఏమో తెలియట్లేదు. కానీ ఇప్పటికీ కూడా కరెక్ట్ ఫిగర్స్ ఏ అయితే ఉన్నాయో అవి ఇంకా ఇవ్వలేని సిచ్యువేషన్ లో ఉన్నారు. ఒకరోజు వచ్చేసరికి 9,000 కోట్లు అప్పు ఉందని అంటారు, ఇంకో రోజు 18,000 కోట్లు ఉందని అంటారు, తర్వాత అడిగితే ఇంకోసారి ఏమో 1,80,000 కోట్లు ఉంది అని అంటారు. గత 2 రోజుల నుంచి కూడా చూస్తే pawan kalyan గారు పంచాయతీరాజ్ శాఖ కానీ ఈ శాఖల్లో అడుగుతుంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క సమాధానం వస్తుంది ఆ కార్యదర్శుల దగ్గర నుంచి. ఇంకా కూడా జెన్యూన్ ఫిగర్స్ వాళ్ళు ఇవ్వట్లేదు. కరెక్ట్ ఫిగర్స్ అనేది వస్తే అది ఎంత, అవును దాదాపుగా చెప్తున్నారు కానీ యాక్యురేట్ గా ఇవ్వట్లేదు.
అందుకే అసెంబ్లీలో కూడా దాదాపుగా అని చెప్తున్నారు. కాకపోతే క్వశ్చన్ ఏంటంటే, నిన్న జగన్మోహన్ రెడ్డి అడిగి చెప్తున్నప్పుడు ప్రజలు క్లియర్ గా చెప్పేది ఏంటంటే, chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేసే 2 రోజుల ముందు కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కూడా వచ్చాయి. 5,000 కోట్లు ఒక్కసారిగా రావడం జరిగింది. ఆల్రెడీ ఖజానాలో 3,000 కోట్ల వరకు ఉంది.
అవును.
వీళ్ళకి ఇప్పుడు సఫిషియెంట్ గా అంటే ఇప్పుడున్న దాని ప్రకారం 8,000 కోట్లు మీకు ఖజానాలో ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. సో ఎక్కడ ఎటువంటి డోకా లేదు మీరు సంక్షేమ పథకాలు అమలు చేయడానికి కానీ దీనికి కానీ. కానీ నేను అసెంబ్లీలో చెప్తున్నప్పుడు చాలా విషయాలు చెప్తున్నారు, లేదు రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు ఇవి, ఎమ్మెల్యేలు మీ యొక్క నియోజకవర్గాలు చెప్పండి అని చెప్తున్నారు.
ఇప్పుడు అదే
ఎంతవరకు పాసిబిలిటీ అని?
ఇప్పుడు యాక్చువల్ గా ఈ రోజు అకౌంట్ లో బ్యాలెన్స్ ఎంత ఉంది అనే దాని గురించి కాదు కదా మేడం, గత 5 సంవత్సరాల్లో అకౌంట్ లో ఎంత డెఫిసిట్ తయారైంది అనే దాని గురించి శ్వేతపత్రాలు ఇస్తున్నారు.
శ్వేతపత్రాలు ఓకే, ఆర్థిక శాఖ మీద ఇచ్చినప్పుడు అప్పుల గురించి చెప్తున్నప్పుడు కూడా అప్పుల గురించి కూడా ఆయన క్లియర్ కట్ గా పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ త్రూ వివరించడం జరిగింది.
గత 5 సంవత్సరాలు సో
ఇప్పటి వరకు మేము కూడా క్వశ్చన్ చేసాం, ఎందుకు వైట్ పేపర్స్ గురించి మాట్లాడట్లేదు అని.
వివరించి
గవర్నర్ స్పీచ్ తో సహా ఏదైతే మార్నింగ్ అసెంబ్లీలో ప్రవేశపెట్టినటువంటి ఆర్థిక శాఖ వైట్ పేపర్ సంబంధించి కూడా నేను జగన్మోహన్ రెడ్డి క్లియర్ కట్ గా చెప్పున్నారు. దాంతో పాటు ఇదే అసెంబ్లీలో సీఎం chandrababu నాయుడు చేసినటువంటి కామెంట్ దాన్ని కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఏంటంటే మీ యొక్క నియోజకవర్గాలు చెప్పండి ఎమ్మెల్యేలు, రాష్ట్రంలో ఆర్థిక స్థితిగతులు ఈ విధంగా ఉన్నాయని.
అవును
ఎందుకు చేయట్లేదని దాని పాయింట్. మీరు అధికారంలోకి వచ్చిందే మాకన్నా ఎక్కువ ఇస్తామని చెప్పి ప్రజలను నమ్మించి ఆ 10% ఓట్ బ్యాంక్ మీకు షేర్ అవడం వల్ల కదా. సో మీరు ఇప్పుడు చేయకపోతే ప్రజలను మోసం చేసినట్టే కదా అంటున్నారు.
అవునండి.
అది పాయింట్.
ఇప్పుడు మేము చెయ్యము అని ఎక్కడా చెప్పట్లేదు కదండి. ఇప్పుడు ప్రస్తుతానికి రాష్ట్రం ఏ స్థితిలో ఉంది అనేది మొత్తం చూసుకునే పరిస్థితిలో ఉన్నాం. చెయ్యకుండా ఉండేది ఏమీ లేదు. మొన్న 2 days back కూడా ఒక ప్రాపగాండా చేశారు, తల్లికి వందనం అనే పేరుతోటి జనాల్ని మోసం చేస్తున్నారు, ఒక పిల్లలకే ఇస్తానని అంటున్నారు, లేక అది ఇవ్వట్లేదు అని చెప్పి ఒక ప్రాపగాండా ఏదైతే క్రియేట్ చేశారో దానికి లోకేష్ బాబు గారు మొన్న క్లియర్ గా అసెంబ్లీలోనే చెప్పారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా మేము 15,000 అనేది ఒక్కొక్క పిల్లవాడికి ఇస్తాము అని అనేది. అలా ప్రతిదీ ఇవ్వము అని అనేది ఒక ప్రాపగాండా వాళ్ళు క్రియేట్ చేస్తున్నారు. కానీ మేము ఎక్కడా కూడా మేము ఇచ్చిన హామీల్ని నెరవేర్చుకుంటామే కానీ ఎక్కడా కూడా వెనకడుగేసే పరిస్థితి లేదు. ప్రస్తుతం రాష్ట్రం ఏ స్థితిలో ఉందనేది మాత్రం ఒక అంచనాకు వస్తున్నాము అంతే. దాన్ని బట్టి సంక్షేమం ఏ విధంగా చేసుకోవాలి, సంపాదన ఏ విధంగా సృష్టించాలి.
ఇప్పుడు ఎందుకు అప్పులేంటి మరి? గవర్నర్ స్పీచ్ చెప్పింది వాస్తవమైన అప్పులేనా, లేదంటే అది కూడా అధికారులు తప్పుదో అంటే తప్పులు లెక్కలు ఇవ్వడం వల్ల గవర్నర్ చెప్పినటువంటి లెక్కలా? దాన్ని క్వశ్చన్ చేస్తున్నారు ఆయన, క్లియర్ కట్ గా కంప్లైంట్ చేస్తామంటున్నారు.
గవర్నర్ గారు ఏదైనా కూడా ఎవరైతే ఈ సభా శాఖ మార్చులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇచ్చిన మీటింగ్ ఫార్మాలిటీస్ ప్రకారం వాళ్ళు చదివేది ఎప్పటి నుంచో వస్తున్న ఇది అనమాట. ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో వైసీపీ ఇచ్చిన స్క్రిప్టే చదువుతారు కదండి,
గవర్నర్ చదివేది అంతే, కానీ గవర్నర్ చేత తప్పులు చదివించారంటున్నారు క్లియర్ కట్ గా.
ఉన్నదే చదివించారండి, ఉన్నదే చదివించారు. కానీ ఇప్పుడు చెప్పినవి కూడా మొత్తం పూర్తిగా ఒరిజినల్ లెక్కలు కాదు, ఇంకా కొన్ని బయటికి రావాల్సినవి ఉన్నాయి.
సో ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదుగా.
ఇప్పుడు నిన్న చెప్పింది వచ్చేసి పెరుగుతుంది, తగ్గట్లేదు, తగ్గే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే ఇంకా హైడ్ చేసి ఉన్నాయి కాబట్టి అవి బయటికి రావాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సో వాటి అన్నిటినీ మనం తీసుకున్న తర్వాత సెంట్రల్ నుంచి ఏదైనా రిక్వెస్ట్ చేసుకోవటమా లేక ఏంటి మా పరిస్థితి ఇది అని చెప్పి ఈ రోజు చెప్పడం కోసం chandrababu నాయుడు గారు ఆల్రెడీ ఢిల్లీ వెళ్ళున్నారు. సో ఈ 5 శ్వేత పత్రాలు ఇప్పటి వరకు ఏదైతే రిలీజ్ అయినాయో వాటన్నిటికీ సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కేంద్ర పెద్దలతోటి చర్చించి ఇప్పుడు ఆల్రెడీ కేంద్రం ఒక సాయం అనేది అయితే చేసింది, అమరావతి విషయంలో కావచ్చు, పోలవరం విషయంలో కావచ్చు, వీటన్నిటి విషయంలో.
ఢిల్లీలోనే ఉన్నారు నీతి ఆయోగ్ మీటింగ్కి. ఓకే
ఇంకా ఇది ఎగ్జాక్ట్ సిచ్యువేషన్ అని చెప్పి మెరుగైన సాయం తీసుకోవటం ద్వారా ఉన్న సంక్షేమాలు ఏ అయితే మేము సూపర్ 6 అనేది ఇచ్చామో వాటన్నిటిని నెరవేర్చే దిశగానే మా ప్రభుత్వం అనేది ఎన్డీఏ ప్రభుత్వం అనేది ఉంటది.
ఓకే, ఒక నిమిషం అండి. రమేష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
ఆశా గారు గుడ్ మార్నింగ్ అండి. అక్కడ ఉన్న ప్యానల్ సభ్యులందరికీ కూడా గుడ్ మార్నింగ్. చెప్పండి మేడం గారు.
నిన్న అంటే వరుస పెట్టి ప్రెస్ మీట్లు చెప్తూ ఉన్నారు.